Vande Mataram. నేను మీ journalistnavatha. Welcome to R Voice. నిజంగా ఈ నీచుడికేసిన శిక్ష చాలా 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 తక్కువ. ఇది నేను చెప్పిందే కాదు, ఆ తీర్పు చెప్పిన జడ్జి కూడా ఇలానే ఫీల్ అయింది. డాక్టర్ ఒమైర్ ఎజాజ్ వీడెంత నీచుడంటే తన భార్య, తన కడుపున పుట్టిన బిడ్డలు, తన ఇంటికి వచ్చిన బంధువులను కూడా వదలకుండా రహస్యంగా వీడియోలు తీసేటోడట. అక్కడితోనేనా, చిన్న పిల్లలు, మహిళలు అని చూడకుండా 13,000కు పైగా అసభ్యకర వీడియోలు తీసి వారి జీవితాల్లో చీకట్లు నింపిండట. ఆడి పేరు డాక్టర్ ఒమైర్ ఎజాజ్, భారత సంతతి. ప్లీజ్ ఇలాంటి నీచులకు భారత సంతతి అని చెప్పకండి, అవమానంగా ఉంది. డాక్టర్ ఒమైర్ ఎజాజ్కి అమెరికా న్యాయస్థానం 35 నుంచి 60 ఏళ్ల కాలం జైలు శిక్ష విధించింది. అన్నా, అమెరికాలో కూడా ఆడపిల్ల జీవితాలతో ఆడుకోవాలనుకునేటోడిని ఉరికంబాలు ఎక్కిచ్చరా? ఒక అరబ్ కంట్రీలోనే జరుగుతాయా? ఇన్ని నడి రోడ్డు మీద ఉరిదీయకుండా మేపడమేందన్నా జైల్లో కూర్చోబెట్టి? ఇక్కడ ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే, ఆ అమ్మాయి మొగుడు అంత నీచుడని తెలుసుకొని భార్య వచ్చి ఫిర్యాదిచ్చింది. 6 ఏళ్ల పాటు ఈడి నీచపు చర్యలు చేస్తూనే ఉన్నాడట. మిచిగాన్ రాష్ట్ర పరిధిలోని రొచెస్టర్ హిల్స్లో ఉన్న తన ఆసుపత్రిలోని గదులు, బెడ్రూమ్స్లో, ఆ పక్కనే ఉన్న గోల్డ్షిప్ స్విమ్ స్కూల్ దిశగా దుస్తులు మార్చుకునే గదుల వైపు ఎక్కడ పడితే అక్కడ విచ్చలవిడిగా హిడెన్ కెమెరాలు అమర్చి అసభ్యకరమైన వీడియోలను ఈ డాక్టర్ రికార్డ్ చేసి వారి జీవితాలను నడి రోడ్డుకు లాగాడు. ఒక డాక్టర్ దేవుడి తర్వాత దేవుడు అంటారు. ఇప్పుడంటే గైనిక్ డిపార్ట్మెంట్లో చాలామంది లేడీస్ వచ్చారు, కానీ ఒకప్పుడు గైనిక్ డిపార్ట్మెంట్లో కూడా జెంట్సే ఎక్కువగా డాక్టర్స్ ఉండేవాళ్ళు. కానీ కడుపుతో ఉన్న ఒక ఆడమ్మాయి డాక్టర్ దగ్గరికి వెళ్తే దేవుళ్ళలాగా తన బిడ్డకు ఇంకో జన్మనిచ్చే వ్యక్తిలాగా చూసేవారు. కానీ ఇలాంటి నీచుల గురించి తెలిసినప్పుడు భయపడిపోతారు. వాళ్ళకిచ్చే రూముల్లో, చెక్ చేసే రూముల్లో, బాత్రూమ్స్లో, ఇక్కడ అక్కడ అని కాదు, వీడికి హాస్పిటల్కి ఆపోజిట్లో ఒక స్విమ్మింగ్కి సంబంధించింది ఉందట. ఆ స్విమ్మింగ్కి సంబంధించి డ్రెస్సులు మార్చుకోవడానికి, డ్రెస్సులు మార్చుకునే దగ్గర ఎక్కడ పెడితే వీడి కెమెరాలో రికార్డ్ అవుద్దనే విధంగా హిడెన్ కెమెరాలు పెట్టిండట. ఎంత నీచుడు, థూ అని అందరు కాండ్రి చుమ్మేస్తే ఆ ఉమ్ముకే చచ్చిపోవాలి వాడు. పోలీసులు తమ దర్యాప్తులో భాగంగా 6 కంప్యూటర్లు, 4 సెల్ ఫోన్లు, 15 హార్డ్ డిస్కులతో పాటు 13,000కు పైగా ఈ డాక్టర్ దాచి ఉంచిన అసభ్య వీడియోల మరో హార్డ్ డ్రైవ్ని స్వాధీనం చేసుకున్నారు. ఎక్లౌడ్ కౌంటీకి చెందిన డాక్టర్ ఎజైజ్పై గత ఏడాది ఆగస్టులో మొదలైన విచారణ కొలిక్కి వచ్చి శిక్ష విధించే సమయంలో న్యాయమూర్తి అడర్సన్ మాట్లాడుతూ, ఇంతగా దిగజారిన మనిషి ఒకడున్నాడని అస్సలు అనుకోలేకపోతున్నాను. ఎన్నో జీవితాలను నాశనం చేశావు. నిన్ను చేయగలిగిందల్లా జైల్లో పెట్టడమే. నీకు ఇది చాలదు, ఇంతకంటే పెద్ద శిక్ష వెయ్యాలనుకుంటున్నాను, కానీ వెయ్యలేకపోతున్నానని బాధపడిపోయారట.
ఎందుకు మేడం ఉరిశిక్షలు లేవా మీ దగ్గర? బాధితులకు తోడుగా నిలవాల్సిన బాధ్యత అందరిపైన ఉందన్నారు. తీర్పు వెల్లడిస్తున్న సమయంలో కోర్టులో ఉన్న బాధితులు, వారి తల్లిదండ్రులు డాక్టర్ ఉమేర్ ఎజాజ్ని ఉద్దేశించి నానా శాపనార్థాలు పెట్టారు. ఎవడి శాపనార్థమైనా జరిగి వీడికి పెరాలసిస్సో లేవలేని రోగమో వచ్చి పెట్టే తిండి పెట్టేటోడు కూడా లేకుండా జైల్లో ఆకలి దప్పులకు కుంగి కుషించి చచ్చిపోవాల. ఇంతమంది తిడుతుంటే తలెత్తకుండా నేల వైపు ఇంకేం తల చూస్తాడు? ఆడు పిరికోడు కాదు, గలీజోడు. అరే ఎదవా పిరికోడా, నా కళ్ళలోకి చూడు, ఎంతోమంది పిల్లలు వారి అమ్మలు నాన్నలు ఇంతమందిని క్షోభ పెట్టినావు కదరా, నీకు తెలుస్తుందా నువ్వేం చేసినావో అని ఒక తల్లి దుఃఖం ఆపుకోలేక తన ఆవేదనంతా వెలగక్కిందట. దోషిగా తేలిన డాక్టర్ ఒమైర్ ఎజాజ్ గ్రాండ్ బ్లాక్ టౌన్షిప్లోని ఎసెన్షన్ జెనేసిన్ హాస్పిటల్, మకాం ప్రాంతంలో క్లింటన్ టౌన్షిప్లోని హెన్రీ ఫోర్ట్ హాస్పిటల్లో కూడా పనిచేశాడట. ఈ ఆసుపత్రిలో ఉన్నప్పుడే ఎజాజ్ ఈ దారుణాలకు పాల్పడగా హెన్రీ ఫోర్ట్ ఘటనలో బాధితులు కొందరు ఇచ్చిన ఫిర్యాదులపై ఆ ఆసుపత్రి యాజమాన్యం చర్యలు తీసుకోలేదనే ఆరోపణలున్నాయి. నరరూప రాక్షసుడైన ఈ డాక్టర్ చర్యలకు సంబంధించిన సాక్ష్యాధారాలన్నిటినీ ఇతని భార్య బయటపెట్టడం కేసు విచారణలో కీలకంగా మారింది. అమ్మా, నిజంగా నీకు శతకోటి వందనాలు. ఇప్పటికైనా నీ మొగుడు ఎలాంటోడని తెలుసుకొని బయట పెట్టినావు. నీలాగా ధైర్యం చేసి బయటకు వచ్చే ఆడోళ్ళు అరుదుగా ఉంటారు. లేకపోతే ఆ నరరూప రాక్షసుడి చర్యలకు ఇంకా ఎంతమంది ఆడవాళ్ళు బలైపోయేవాళ్ళు. మనస్ఫూర్తిగా నీకు ధన్యవాదాలు. అలాగే ఆ నీచుడికి దయచేసి, అది అమెరికా కోర్టు అయినా ఏ కోర్టు అయినా, బతికుంచకండి. వాడి చావు ఎంత భయంకరంగా ఉండాలి అంటే ఇంకో ఆడపిల్లని ఎవరైనా అలా కెమెరాల్లో చిత్రీకరించి భయపెట్టాలంటే భయపడిపోయే విధంగా ఉండాలి. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంది? కామెంట్ సెక్షన్లో పెట్టండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ చాలా మంది ప్రతిరోజు చెప్తున్నామండి, R voice, R voice political రెండు మన ఛానల్సే. సో చాలామంది అడుక్కుంటుంది అడుక్కుంటుంది అని అంటున్నారు. అలా అనుకోకుండా నా ఛానల్ని నేను నడపాలి అంటే నేను బ్రేక్ ఈవెన్కి వెళ్ళాలి. అలా బ్రేక్ ఈవెన్కి వెళ్ళాలి అంటే మీరు చేసే సబ్స్క్రిప్షన్, మీరు చూసే వీడియో, మీరు షేర్ చేసే వీడియోల ద్వారా వ్యూవర్షిప్ పెరిగి బ్రేక్ ఈవెన్కి వెళ్ళడానికి ఒక దారి దొరుకుతుంది. నేను అడుక్కుంటుంది అనే పదాన్ని చెడిపేయాలి అనుకుంటున్నాను. అది మనసుకు చాలా చాలా బాధ కలిగిస్తుంది. కాబట్టి ఎవ్వరి సహాయం పొందకుండా ఎవరైనా నచ్చి సహాయం చేస్తేనే తప్ప వీడియోస్లో కూడా ప్లీజ్ సపోర్ట్ చేయండి అని అడగకుండా ఈ ఛానల్ని నడపాలని ఒక కోరికతో ఉన్నాను. కాబట్టి ప్లీజ్ వీలైనంత మంది సబ్స్క్రైబ్ చేసి వీడియోస్ని షేర్ చేస్తూ అలా అనిపించుకోకుండా ఈ ఛానల్ని నడిపే అర్హతను నాకు కల్పిస్తారని ఆశిస్తున్నాను. అప్పటి వరకు మాత్రం ఆర్థికంగా మీరే సపోర్ట్ చేయండి. ఆర్థికంగా అలాగే ఆత్మగౌరవంగా బ్రతకాలి అన్నా మీ చేతుల్లోనే ఉంది. మీరిచ్చే సపోర్ట్ వల్ల మాత్రమే ఆ రెండింటిని చేరుకోగలుగుతాను. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అని అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. అలాగే వ్యాపార ప్రకటనల ద్వారా కూడా 8328500576 నెంబర్ని సంప్రదించి యాడ్స్ ఇవ్వడం ద్వారా కూడా మేము బ్రేక్ ఈవెన్కి వెళ్ళడానికి సహాయం చేయొచ్చు. ఆత్మగౌరవంగా బ్రతకాలి అనుకుంటున్న, అలాగే దేశం కోసం ధర్మం కోసం పనిచేయాలి అనుకుంటున్న ఈ ఛానల్ కోసం మీ వంతు సహకారాన్ని సహాయాన్ని అందిస్తారని ఆశిస్తున్నాం. జై హింద్, జై భారత్.